నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు Hanuman Jayanthi. మేమైతే తిరుమలకు వచ్చి అనుకోకుండా మనం చూసుకుంటే ఈరోజు Hanuman Jayanthi అంటే ఆంజనేయ స్వామి పుట్టినరోజు. అలాగే ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేసుకు తిరుమలలోని జపాలి తీర్థానికి అయితే రావడం జరిగింది. నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. జనాలు చూసుకుంటే వేల మంది జనాలు ఉండరు చూడండి. దారి పొడవునా ఏ ఆర్టీసీ బస్సులను మాత్రమే అలో చేశారనమాట, వెహికల్ని అయితే అలో చేయలేదు. జనాలైతే ఫుల్ అనమాట, ఒక్కరు కాదు ఇద్దరు కాదు వేల మంది. అన్నదానాలు, అలాగే ఫ్రూట్ జ్యూసులు ఇచ్చేవాళ్ళు ఫ్రూట్ జ్యూసులు, మజ్జిగ ఇచ్చేవాళ్ళు మజ్జిగ, ఎవరికి తోచిన సహాయం అయితే నీళ్ళ సహాయం చేసేవాళ్ళు నీళ్ళ సహాయం. నిజంగా మనము బస్సు దిగిన తర్వాత నేను అదో ఎదురుగా రోడ్డు కనపడుతుంది కదా, ఆ నుంచి బస్సు దిగిన తర్వాత ఒక 2.5 నుంచి 3 కిలోమీటర్లు అయితే నడవాల్సి వస్తుంది. ఎవరైనా చిన్న పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఉంటే కానీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నడిచి వెళ్ళాలి కాబట్టి, మెట్లు ఎక్కాలి కాబట్టి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మనం మెట్ల మార్గంలో వెళతాము, వచ్చేటప్పుడు మీకు అడవి మార్గం కూడా అయితే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, అక్కడ చూడండి శ్రీ జపాలి హనుమాన్ మందిరం అని చెప్పేసి ఇక్కడంతా అడవి, అడవి మధ్యలో అయితే మనకు జపాలి మందిరం అయితే ఉంది. అలాగే Hanuman Jayanthi వేడుకలు హనుమంతుడు పుట్టిన స్థలంలో, ఆంజనేయ స్వామి పుట్టిన స్థలంలో, జపాలి స్థలంలో ఎలా జరిగాయని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. శ్రీ జపాలి హనుమాన్ మందిరానికి ఈ నుంచి మళ్ళా నడవాలన్నమాట. మనం ఇప్పుడు స్టార్టింగ్ బస్సు దిగి అక్కడ నుంచి నడుచుకుంటూ ఇక్కడికి వచ్చాము. జనాలు చూడండి వేల మంది, సందు లేదన్నమాట. ఇక్కడ నుంచి ఇది అడవి మార్గం, అక్కడ నుంచి ఆ మనిషి నడుచుకుంటూ వస్తున్నాడు చూడండి, అది అడవి మార్గం. అది వచ్చేటప్పుడు అడవి మార్గం గుండా వస్తామన్నమాట. ఇప్పుడు పోయేటప్పుడైతే నేను ఒక రవ్వ వెయిట్ మనిషిని కాబట్టి చూడండి అందరికీ మజ్జిగ అయితే ఇస్తూ ఉన్నారు. దావ పొడవునా పలచటి మజ్జిగ అనమాట, చిక్కటి మజ్జిగ కాదు పలచటి మజ్జిగ. దాంట్లో అరుగుదల అయ్యేదానికి మసాలాలు అవన్నీ వేసి ఇచ్చారనమాట. నిజంగా టేస్ట్ సూపర్గా అనిపించింది. మీరు ఎవరైనా కానీ జపాలికి రావాలనుకుంటే కానీ, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ రిక్వెస్ట్ చేసుకొని వెహికల్లో రావడం మంచిది, ఎందుకంటే నడవలేరు అనమాట. చూడండి ఇవన్నీ మెట్లు అనమాట. మెట్లు పక్కనే డస్ట్బిన్లు అన్నీ పెట్టారు. పోయే వాళ్ళు పోతూ ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఫస్ట్ నేను కిందికి అడిగినాను అనమాట, అన్న ఎంత దూరం ఉంటుందంటే వాళ్ళు కిలోమీటర్ అని చెప్పారు. కిలోమీటర్ కదా నిదానంగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. ఇప్పుడు పై దాకా ఎక్కాము, ఇంకా కిందికి దిగుతూ ఉన్నాం, కొండ మీద కిందికి దిగుతూ ఉన్నాము. చూడండి చుట్టూ అడవి, ఇక్కడ మనకు కొద్ది దూరం వరకే వస్తాయి. అలాగే స్వామివారి మందిరానికి వెళ్ళేటప్పుడు మనకైతే ఫోన్ సిగ్నల్స్ కూడా అందవన్నమాట. కాబట్టి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఫోన్పేలు అక్కడ పనిచేయవు. ఎందుకంటే అక్కడ ఉన్న అంగళ్ళల్లో కూడా ఫోన్పేలు తీసుకోవడం లేదు. టెంకాయలైనా సరే కానీ, ఏదైనా వాటర్ బాటిల్ తీసుకోవాలన్నా, కూల్ డ్రింకులు మీకు ఏదైనా ఇష్టమైనది తాగాలన్నా సరే కానీ క్యాష్ అయితే తప్పకుండా తీసుకొని పోండి. నిజంగా ఆర్టీసీ బస్సుల్లో కూడా ఫోన్పే తీసుకోవడం లేదు. ఇదంతా అడవి మార్గంలో జనాలు వెళుతూ ఉన్నారు చూడండి. అది వచ్చేటప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు అడవి మార్గం కూడా ఇక్కడ వచ్చి కలుస్తుంది అనమాట. అంటే నీకు చిన్న షార్ట్ వీడియో అని అనిపిస్తూ ఉంది. నాకైతే ఒక 45 నిమిషాలు పట్టింది ఆ 2.5 కిలోమీటర్లు కూడా నడిచేదానికి. హాఫ్ అన్ అవర్ నుంచి ఒక 45 నిమిషాలు. ఇక్కడ చూడండి, శ్రీ Japali Hanuman Jayanthi, శ్రీ Hanuman Jayanthi. నిజంగా నేనైతే అనుకోలేదన్నమాట ఈరోజు Hanuman Jayanthi అని చెప్పేసి. అలాగే ఈరోజు నేను హనుమంతుడు పుట్టిన స్థలానికి వస్తానని చెప్పేసి జపాలికి స్వాగతం అన్నారు కదా. ఇక్కడ నుంచి అదో అక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నదే మనకు వచ్చేసి స్వామివారి గుడి అనమాట. నిజంగా ఇక్కడ అడుగు పెడుతూనే నాకు ఏదో తెలియని అనుభూతి అయితే కలిగింది నిజంగా అనమాట. ఎందుకంటే మన ఋషులు కానీ, లేకపోతే మన యొక్క స్వామీజీలు కానీ, మన యొక్క దేవతలు నడయాడిన నేల అన్నమాట ఇది. అలాగే ఇక్కడ మీకు టెంకాయలు కానీ, ఆకు పూజ చేసే వాళ్ళకు ఆకు పూజ కానీ, అలాగే ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా అని చెప్పేసి మనకు కార్డులు అయితే పంచుతూ ఉన్నారు. అప్పుడు మీకు బాగా వైరల్ అయి ఉంటుంది. చెట్టు మీద నుంచి ఒక టెంకాయ అది కట్టబడితే ఒక ఆమెకు దెబ్బ తగిలింది కదా, అది ఈ చెట్టు అనమాట, పెద్ద చెట్టు. ఇక్కడ టీటీడీ చైర్మన్ గారి వాహనాలు వెళుతూ ఉన్నాయి. నేను ఏమైనా టీటీడీ చైర్మన్ గారు వచ్చారేమో అనుకున్నాను, ఆయనైతే లేడు. వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు. భక్తులు ఇంత అగసాట్లు పడి పైనుంచి కిందికి వస్తూ ఉంటే వాళ్ళు నేరుగా కార్లలో వచ్చేసినారు. నేరుగా గుడి దగ్గరికి పోయినారు, దర్శనం చేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ. అదో చూడండి, ఇవన్నీ టీటీడీ చైర్మన్ అని రాస్తున్నది. వెనకాల కూడా చూడండి మీరు, టీటీడీ చైర్మన్ అని చెప్పేసి రాస్తున్నారు. నేరుగా వచ్చేసారండి. సామాన్య భక్తులకు ఇటువంటి సేవలు అందవు కానీ టీటీడీ చైర్మన్లకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, మంత్రులకు కానీ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ సౌకర్యాలు అందుతాయి. సామాన్య భక్తుడే క్యూలో నిల్చొని నలిగిపోయి స్వామిని దర్శించుకొని వెళుతూ ఉంటారో. నిజంగా చెబుతూ ఉన్నాను, ముసలి వాళ్ళు ఉన్నారని చెప్పినా కానీ కింద ఉన్న పోలీసులు అయితే పైకి పంపించలేదు. ఎందుకంటే రూల్స్ పెట్టినప్పుడు అందరూ పాటించాలి కదా. మరి టీటీడీ చైర్మన్ గారి వాహనాలు నేరుగా వచ్చేసాయి చూడండి. నేరుగా ఇక్కడికి వచ్చి మీకు ఇప్పుడే సాక్ష్యం చూపించాను కదా, వెహికల్స్ వెళ్ళాయి. అవి టీటీడీ చైర్మన్ గారి వెహికల్ అన్నమాట. బిఆర్ నాయుడు గారు ఎవరో ఉన్నారు కదా, నాయుడు గారు. ఇక్కడంతా పోలీసులంతా డిస్కషను. అక్కడ చూడండి ఉడత అన్నమాట. ఇది అడవి ఉడత, చాలా వీడియోలో కూడా మీకు వైరల్ అయ్యి ఉంటుంది. ఈ అడవి ఉడత ఎవరైనా తిండి ఏదైనా పెడితే కానీ కిందికి వస్తుంది, పైకి పోతుంది, కిందికి వస్తుంది, పైకి పోతుంది. జనాలంతా అరటిపండు, కొబ్బరికాయ ఏదో ఒకటి తినిపించేదానికి ట్రై చేస్తూ ఉన్నారు. కానీ మన జనాలను చూస్తే భయపడుతుంది. అడవిలో లక్షణంగా ఏదో ఉంటూ ఉంది, మనం పోయి దాని స్వేచ్ఛను కూడా మనము హరించినట్టు అవుతుంది. నిజంగా చూడండి అడవి ఉడత అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తూ ఉంది.
కిందికి వస్తుంది. ఆయన అయితే చిప్ప పట్టుకున్నాడు చూడండి చేతిలో, అది చిప్ప అన్నమాట, కొబ్బరి చిప్ప. వచ్చి తీసుకొని పోవాలనుకుంటుంది, దగ్గరకు వచ్చి భయపడి మళ్ళీ పైకి పరిగెత్తారు చూడండి. టక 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 పైకి వెళ్ళిపోతుంది. ఆడ పెట్టేసి వెళ్ళిపోతే తీసుకొని పోతుంది. ఆ చెట్టు మీదనే ఉంటుంది అనమాట. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం. ఇక్కడ వచ్చేసి అది వచ్చేసి సింధూరం చెట్టు అనమాట. చూడండి, ఇది వచ్చేసి జపాలి హనుమాన్ మందిరం, ఆంజనేయ స్వామి పుట్టిన స్థలము చూడండి. ఇక్కడ చూడండి, మళ్ళీ క్యూ లైన్లో మేమైతే వచ్చామన్నమాట. క్యూ లైన్లో అక్కడ వేరే వాళ్ళు కొబ్బరి చిప్పలు పెట్టినారనమాట. అది ఇక్కడికి వచ్చి అడవి ఉడత అయితే తీసుకుని వెళ్ళిపోతుంది చూడండి. మనిషి చేతిలో ఉంటే తీసుకునేందుకు భయపడుతుంది, ఆడ పెడితే తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా చెట్టు పైకి వెళ్ళి తినేస్తుంది అనమాట. ఎన్నో జీవులు ఉన్నాయన్నమాట. పర్యావరణాన్ని కాపాడుతూ ఇక్కడైతే గుడిని నిర్వహిస్తూ ఉన్న టీటీడీకి ధన్యవాదాలు. అలాగే ఇది వచ్చేసి క్యూ అనమాట. క్యూ ఇక్కడే రెండు మాటలు అయితే తిప్పడం జరిగింది. అలాగే ఈ క్యూలో మనం వెళ్ళేటప్పుడు దారాలు కూడా ఇస్తూ ఉన్నారు. దర్శనం చేసుకొని అయితే బయటికి వచ్చేసాను చూడండి. లోపల వీడియో తీయకూడదని చెప్పేసి అక్కడైతే రాసున్నారు. కానీ కొంతమంది విఐపీల ద్వారా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తీసుకుంటున్నారు. వాళ్ళు తీసుకుంటే పోలీసు వాళ్ళు కూడా ఏమనడం లేదు. సామాన్య భక్తుడు ఏమైనా ఆడ ఒక క్షణం నిలబడినా కానీ, విఐపీలు అక్కడికి వచ్చి ఎంతసేపు నిలబడినా కానీ ఏమి అనడం లేదు. సామాన్య భక్తుడు ఏదో కష్టపడి కింద నుంచి నడుచుకుంటా వచ్చి ఏదో దేవుణ్ణి దర్శించుకుందామని ఒక్క 2-3 సెకండ్లు ఆగితే కానీ తోసేస్తారు. అదే ఏమన్నా అధికారం అన్నా ఉండాలా, డబ్బన్నా ఉండాలా. సామాన్య భక్తులం మనం ఏం చేయగలుగుతాం చెప్పు. ఇప్పుడైతే నామాలు పెడుతూ ఉన్నారు. బయటకు వస్తే అక్కగారు అనమాట నామాలు పెడుతూ ఉన్నారు. నేను కూడా నామాలు అయితే పెట్టించుకుంటూ ఉన్నాను. జపాలికి వచ్చేవారు 2.5 కిలోమీటర్లు మ్యాక్సిమం అయితే నడవాల్సి ఉంటుంది. చూడండి, అక్కోళ్ళు అయితే మనకు నామాలు అయితే పెడుతూ ఉన్నారు. Thanks అక్క, మీరు ఈ వీడియో కానీ చూస్తూ ఉంటే. ఆంజనేయ స్వామి కూడా రామభక్తుడు కదా, ఆయన కూడా ఇటువంటి నామాలు అయితే పెట్టుకొని ఉంటాడు. ఇప్పుడు చూడండి, అక్కడ మన వెనకాల కనపడేది సింధూరు చెట్టు. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి లోపల అనమాట. ప్రతి ఒక్కరూ వచ్చి సందర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రము. మళ్ళా చూడండి, మళ్ళా అడవి ఉడత మళ్ళా పైనుంచి కిందికి వచ్చింది. ఇది మూడోసారి అనమాట. చూడండి, అది ఏమైనా పెడితే తిని టక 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 పరిగెడుతుంది. ఇక్కడ వచ్చేసి సింధూరం చెట్టు చూడండి. ఇక్కడ ఆకులన్నీ మనం ఉంటాయి కదా, ఆకు పూజ ఉంటుంది కదా, అదో పైన ఉండదు చూడండి ఉడత. కింద వచ్చేసి సింధూరం అంతా పూసి ఉంటారు. ఆ సింధూరాన్ని భక్తులంతా దండం పెట్టుకొని పోతూ ఉంటారు. చూడండి, అది వచ్చేసి వెనకాల గుడి. ఇది వచ్చేసి సింధూరం చెట్టు. అక్కడంతా చూడండి ఆకులు, ఆ రూపాయి బిళ్ళలు, 5 రూపాయల బిళ్ళలు, 10 రూపాయల బిళ్ళలు అయితే అతికిచ్చున్నారన్నమాట. అక్కడంతా సింధూరం తీసుకొని బొట్టు పెట్టుకుంటారు, మంచిదని చెప్పేసి చాలామంది ఇళ్ళకు కూడా ఆకుల్లో అయితే తీసుకొని పోతున్నారు చూడండి. ఇది వచ్చేసి మొత్తం సింధూర చెట్టు. రూపాయి బిళ్ళలు ఎందుకు అతికిస్తున్నారో నాకు కూడా తెలియదు అనమాట. తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Hanuman Jayanthi వేడుకలు చూడండి, మొత్తం క్యూ లైన్ చాలా పెద్దది. అన్నదానం కూడా చేయడం జరిగింది. అన్నదానానికి సంబంధించి సుకన్య ఫుడ్ వరల్డ్లో అయితే జపాలిలో అన్నదానానికి సంబంధించిన వీడియో అయితే వస్తుంది. ఇక్కడ బయటికి వచ్చిన భక్తులకు వీళ్ళు వచ్చేసి మాజా ఉంటుంది కదా, 10 రూపాయల ప్యాకెట్లు అవైతే పంచుతూ ఉన్నారు. కూలుగా ఉండింటే బాగుండేది, కానీ వాళ్ళు వచ్చేసి వేడి వేడి మజా ప్యాకెట్లు, వేడి వేడి మజ్జిగ, వేడి వేడి మజా అని చెప్పేసి ఇస్తూ ఉన్నారు భక్తులకు. చాలామంది అయితే తీసుకుంటున్నారు చూడండి, చిన్నపిల్లలకు కూడా మజా అయితే ఇస్తూ ఉన్నారు. లోపల వచ్చేసి మనకు గుడి లోపల అన్నదానం అయితే జరుగుతూ ఉంది. నిజంగా దేవుడి దర్శనం అయితే నాకు బాగా జరిగింది. ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీ పైన, మీ యొక్క కుటుంబ సభ్యులపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క భగవంతుని అయితే కోరుకుంటూ ఉన్నాను. అలాగే వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటూ ఉన్న టీటీడీ వారికి ధన్యవాదాలు. అలాగే మీరు విఐపీలకు ఎటువంటి సేవలు ఇస్తూ ఉన్నారో సామాన్య భక్తుడికి అటువంటి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ క్యూ లైన్లలో అయితే జనాలు నలిగిపోతూ ఉన్నారు. ఒక్కసారి అయితే పట్టించుకోండి. క్యూ లైన్లలో జనాలు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారో అది కూడా వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు కూడా పెడతాను, తప్పకుండా అయితే చూస్తూ ఉండండి. అలాగే ఎన్నాళ్ళు అక్కడ నిలబడి చాలామందికి అయితే ఫ్రూట్ జ్యూస్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే నడిచి వచ్చి ఉంటారు, ఎనర్జీ కావాలని చెప్పేసి ఇస్తూ ఉన్నారు. నిజంగా వారికి కూడా ధన్యవాదాలు. వాళ్ళది శ్రీరామ ట్రస్ట్ గూడూరు ఏదో అనమాట. చూడండి, అక్కడ నడుచుకుంటూ వస్తుంటే కింద పడిపోయినా, ఆడ చిన్న తాపు ఉన్నిందనమాట, కింద పడిపోతూ ఉన్నాను. ఇప్పుడు అడవి మార్గం ద్వారా అయితే మనం కిందికి వెళ్తామన్నమాట. ఇంతకుముందు మెట్ల ద్వారా వచ్చినామన్నమాట, ఇప్పుడు అడవి మార్గం ద్వారా అయితే వెళ్తాము. వెళ్ళిన తర్వాత అడవి మార్గం గుండా దగ్గర అనమాట. మామూలుగా మనం చూసుకుంటే ఎవరైనా వెళ్ళేటప్పుడు అడవి మార్గం గుండా రండి. అడవి మార్గం గుండా వచ్చేది అంత సేఫ్ కాదని నాకు అనిపించింది. కాబట్టి మెట్ల మార్గం ద్వారా రావడానికే మీరు ట్రై చేయండి. అక్కడ చూడండి, ఆ పాము అయితే ఉందన్నమాట. నీళ్ళల్లో అందరూ ఆసక్తిగా చూస్తున్నారు కదా, అక్కడైతే పాము ఉందని చెప్పారు, చిన్న నీళ్ళ పాము అన్నమాట. ఇక అడవి గుండా మా ప్రయాణం అయితే మొదలవుతూ ఉంది. చూడండి, మొత్తం అడవి అనమాట. ఆడి వరకు వెహికల్స్ వస్తూ ఉన్నాయి. ఎవరైనా ముసలి వాళ్ళు, వికలాంగులు వస్తూ ఉంటే అటువంటి వారికి కూడా అనుమతించడం లేదు. విఐపీలకు, వాళ్ళకు తెలిసిన వాళ్లకు రికమెండేషన్లు పెట్టుకొని వాళ్ళ వెహికల్ మాత్రం వీడికి వస్తూ ఉన్నాయి. టీటీడీ గారి చైర్మన్ వెహికల్ అయితే నేరుగా గుడి దగ్గరికి వెళ్ళి నేను ఆశ్చర్యపోయినా, మేము ఇంత దూరం నుంచి కష్టపడి నడుచుకుంటూ వస్తుంటే వీళ్ళకు వెహికల్ ఎలా వచ్చాయని చూడండి. అడవి మార్గం గుండా అన్ని రాళ్ళు అనమాట, కాళ్ళకు అవి గుచ్చుకొని ఉంటాయి. చెప్పులు వేసుకొని రండి, సైడ్ అక్కడ వదిలేసి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. చెప్పులు కొంతమంది అయితే వేసుకొని రాలేదు, మేము కూడా వేసుకొని రాలేదు. అలాగే చూడండి, అడవి మార్గం గుండా జనాలు అయితే వస్తూ ఉన్నారు. ఇదైతే చాలా దగ్గర అనిపిస్తుంది, కానీ ఏమంటే కానీ ఇక్కడ మనకు రాళ్ళు అయితే కాళ్ళకు గుచ్చుకుంటూ ఉంటాయి. జనాలంతా చూడండి ఫోటోలు అవి దిగుతూ ఉన్నారనమాట. అలాగే అక్కడ పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు కూడా ఈ అడవి మార్గం గుండానే వస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా దగ్గరన్నా, ఆ మెట్ల ద్వారా అయితే పైకి ఎక్కాలా కిందికి దిగాలా, ఇదైతే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి నడసొచ్చు. అలాగే ఎవరైనా లావు మనుషులు నాలాంటి వాళ్ళు ఉంటే కానీ గస రాదనమాట. నాకైతే ఈ మార్గం గుండా వస్తే గస అయితే రాలేదు. కాళ్ళకు చెప్పులు ఉండింటే బాగుంది అనిపించింది. ఎందుకంటే కానీ కాళ్ళకు చెప్పులు లేకపోతే కానీ చిన్న చిన్న రాళ్ళు అయితే గుచ్చుకుంటూ ఉన్నాయి.
అలాగే ముసలి వాళ్ళు ఎవరైనా చిన్నపిల్లలతో వచ్చేవారు కొద్దిగా ఓపికగా ఉండాలన్నమాట. అలాగే తిరుపతికి వచ్చినప్పుడు మీరు ఏ ఏ పుణ్యక్షేత్రాలు చూస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన జపాలి తీర్థాన్ని దర్శించి ఉంటే తప్పకుండా మీ యొక్క అనుభూతిని అయితే కామెంట్ చేయండి. అలాగే నేనైతే ఇంకా బయటికి అడవి గుండా అయితే దగ్గర దగ్గరకు వచ్చేసాము. ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తాను. చూడండి, ఇంకా ఆ మోటుకు పోయి మళ్ళీ అక్కడి నుంచి కిందికి దిగాలన్నమాట. అక్కడి నుంచి కిందికి దిగి మళ్ళీ కొద్ది దూరం అయితే నడచాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి అడవి మార్గం గుండా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.